అందరికీ నమస్కారం. ఇప్పుడు ఇక్కడ పారంపర్య వైద్య మహాసంఘం అని ఇక్కడ ఒక స్టాల్ ఏర్పాటు చేశారు. మరి వీటికి సంబంధించి వీళ్ళు ఎందుకు ఈ స్టాల్ ఏర్పాటు చేశారు, ఈ వీటి యొక్క విశిష్టత ఏందో మనం తెలుసుకుందాం. చెప్పండి సార్, మీ పేరు, మీ
నమస్కారం అండి. నమస్కారం. నా పేరు అరూరి Balanarsaiah, నేను nalgonda లో ఉంటాను. అయితే ఈ పారంపర్య వైద్య మహాసంఘం అనేది రెండు వేల ఐదు నుంచి ప్రజల్లో ఉంది. ఈ రెండు సంవత్సరాలుగా మేము ప్రత్యేకంగా ఈ సంఘం ఏర్పాటు చేసి నెల నెల ప్రతి ఒక్కొక్క జిల్లాలో మీటింగ్లు ఏర్పాటు చేస్తూ ఈ మొక్కలపైన అవగాహన పెంచుతూ చేస్తున్నామండి. ఈ మొక్కలు ప్రతి ఇంట్లోనూ ఒక్కొక్క ఇంటిలో పది మొక్కల చొప్పున పెంచుకొని ప్రకృతి పరంగా సహజంగా వ్యాధులను ఎలా నయం చేసుకోవచ్చు అన్నదానిపై అవగాహన కల్పిస్తాము.
ఓకే
మరియు పారంపర్య వైద్యులను గుర్తిస్తూ వారికి ఒక వేదిక ఏర్పాటు చేసి ఉన్నాము.
ఓకే
చిన్న చిన్న వైద్యులు గ్రామాలలో నాటు వైద్యం చేసుకునే వారిని ఒక వేదిక మీదకి తెచ్చి వారికి ఎక్కువ మొక్కలను అందిస్తూ మొక్కలపై అవగాహన కల్పిస్తూ ప్రభుత్వం నుంచి ఏదైనా మాకు సంబంధించిన ప్రోత్సాహం అందే విధంగా మేము ఏర్పాటు చేసుకొని ముందుకెళ్తున్నాము.
ఓకే
మరి ప్రతి ఇంటిలో పది మొక్కల్ని పెంచేలా ప్రోత్సాహం చేస్తున్నాము. ప్రతి పాఠశాలలోనూ విద్యార్థులకు అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తున్నాము. ఇక్కడ ప్ర పర్యావరణవేత్త శ్రీ సురేష్ గుప్తా గారు ఏర్పాటు చేసినటువంటి మీ ఈ కార్యక్రమంలో మేము పాలు పంచుకొని ఈ విధంగా స్టాల్ ఏర్పాటు చేసి ఉన్నాము. ఈ మొ
ఓకే ఇవి అంటే ఇవి ఏం మొక్కలండి? ఇవన్నీ మామూలుగా ఇవన్నీ
ఇది అన్నీ కూడా మందు మొక్కలకు సంబంధించిన మొక్కలు ఇవి.
why ఓకే
ఇది తమలపాకు మొక్క అండి. ఈ తమలపాకు దైనందిన జీవితంలో చాలా ఉపయోగపడుతుంది.
okay
మనకు ఆకలిని పెంచుతుంది, అజీర్ణాన్ని తగ్గిస్తుంది, వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది.
okay
ఇది నేలవేమండి.
okay okay
ఇది ఇది నేలవేమ ఏ విధంగా ఉంటుంది. ఇప్పుడు ప్రతి ఇంటిలోనూ షుగరు వ్యా మధుమేహ వ్యాధిగ్రస్తులు చాలా ఉన్నారు కాబట్టి ఇది దాన్ని కంట్రోల్ చేయడంలో చాలా ఉపయోగపడుతుందండి. ఇది రణపాల.
okay okay
ఈ రణపాల మొక్క పత్రబీజం అంటాం దీన్ని. ఇది ఆకుల నుంచే మొక్కలు ఉద్భవిస్తాయి.
అవునవును.
అయితే దీనికి ఇది సపరేట్ బీజాలు అనేవి ఏముండవు. ఇది పెరుసు స్వభావాన్ని కలిగి ఉంటుంది, యాసిడ్ స్వభావాన్ని కలిగి ఉంటుంది.
ఓకే.
జీర్ణక్రియ బాగా జరగడంలోనూ రాళ్ళను కరిగించడంలోనూ అద్భుతంగా పనిచేస్తుంది.
ఓకే.
ఇది ఇన్సులిన్ అండి. ఇది ఇన్సులిన్. ఈ మధుమేహ వ్యాధి ఉన్న వాళ్ళు పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి ఆకు నేచురల్గా తీసుకున్నట్లయితే ఇన్సులిన్ టీకా వేసుకునే బదులు వాళ్ళు ఆ ట్యాబ్లెట్ స్థాయికి వస్తారు. మంచి ఆరోగ్యకరమైన మొక్క ఇది, చాలా బాగుంటుంది. ఇది అండి నల్లెడ. ఇప్పుడు నల్లేరు అంటాము. ఈ నల్లేరు మొక్కలు ఇవి.
ఓకే.
ఈ నల్లేరు లో కాల్షియం బాగా ఉంటుంది. ఇది కూర వండుకొని కూడా తింటారు. ఈ నల్లేరు కాడల్ని కూర వండుకొని పచ్చడి చేసుకొని తింటారు.
ఉమ్.
బొక్కల ఎదుగుదలలోను నొప్పుల తగ్గడంలోనూ బాగా ఉపయోగిస్తుంది.
ఉమ్.
ఇది వాము ఆకు అండి. ఇది ఇది వాము ఆకు. దీని రసాన్ని మనం ప్ర పరిగడుపున తీసుకున్నట్లయితే అజీర్ణం నుంచి బయటపడవచ్చు.
ఉమ్.
దీన్ని బజ్జీలుగాను కూడా ఈ ఆకును బజ్జీలు కూడా చేసుకుంటారు,
ఓకే ఓకే, thank you. అంటే ఇవన్నీ కూడా మీరు వీటిని ప్రోత్సహిస్తూ ఈ పర్యావరణానికి కూడా తర్వాత ఆరోగ్యానికి అందరికీ మేలు చేసే విధంగా మీ సంఘం కూడా తోడ్పడుతుంది. అలాగే మిగతా వాళ్ళని ప్రోత్సహిస్తుంది, ఇంకా కొంతమందిని ప్రోత్సహిస్తూ.
ప్రోత్సహిస్తుంది. ఇంకా కూడా ప్రతి వాళ్ళు కూడా దాదాపు పది మొక్కలు మొక్కలు ప్రతి ఇంట్లో అంతరించిపోతున్నాయి.
అవును.
కనీసం పెద్ద మొక్కలు పెట్టలేకున్నా కానీ చిన్న చిన్న మొక్కలన్నీ ఇంట్లో పెట్టుకొని ఒక పచ్చదనం అనేది వాళ్ళ ఇంట్లో కనపడాలనే కోరికతోని మేము ఈ మొక్కల్ని ప్రోత్సహిస్తున్నాము.
ఉమ్. ఈ ఈ కష్ట ప్రభుత్వాలు మరి కూడా.
దానికి రాను రాని వచ్చే పరిస్థితుల్లో ఆక్సిజన్ కూడా కొరవడుతుంది.
అవును.
సిలిండర్లు వేసుకొని తిరగాల్సిన పరిస్థితి రాకుండా, కాలుష్యం పెరగకుండా ఈ చిన్న మొక్కల నుంచి బయలుదేరి పెద్ద మొక్కల దాకా మా ప్రయాణం అనేది కొనసాగించాలని ఇది ఈ సంకల్పం పెట్టుకున్నాం.
ఓకే. ఉమ్. ఉమ్. ఇప్పుడు మోడర్నైజేషన్, పట్టణీకరణ, లేకపోతే ఈ రియల్ ఎస్టేట్ వీటితోటి అడవులు మొత్తం మీద ఇవి Natural మొక్కలు అనేవి లేకుండా అవుతున్నాయి కదా.
లేకుండా అవుతున్నాయి కాబట్టి ప్రతి ఊర్లో పారంపర్య వైద్యులు వైద్యం నమ్ముకొని పారంపర్య వైద్యం చేస్తున్నారు కాబట్టి వాళ్ళు ఎట్లాగో వాళ్ళకు మొక్కలు అవసరం ఉంటాయి.
ఉమ్. ఓకే.
పెద్ద మొక్కలు అంటే పవిత్రమైన మొక్కలు కొన్ని మర్రి, రావి, జువ్వి, నేరేడు, ఇట్లాంటి మొక్కలు పెద్ద మొక్కలు వాళ్ళకు అవసరం కాబట్టి అడవులకు పోయి తెచ్చుకోలేరు.
ఉమ్. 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 ఉమ్.
కాబట్టి ఎవరి ఇంట్లో వాళ్ళు పెంచుకునే విధంగా ఈ మొక్కల్ని ప్రోత్సహించడం అనేది జరుగుతుందండి.
ఓకే ఓకే. ప్రభుత్వం నుంచి ఏమైనా మీకు ప్రోత్సాహం ఉందా ఏమైనా?
ప్రోత్సాహం ఇప్పటి వరకు అయితే లేదు, కానీ ప్రభుత్వపరమైన ఏదైతే భూములు ఉన్నాయో వాటిలల్లా మేము మొక్కలు పెంచుకునే అవకాశం కల్పిస్తే ఈ పారంపర్య వైద్యులందరూ కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తారు.
ఉమ్. ఉమ్, ఉమ్. Okay okay
ఆ విధమైన సహకారం మాకు ఒకటి ఉంటే చాలని భావిస్తున్నాం మేము.
okay okay thank you, thank you అండి.
ఓకే, నమస్కారం.